చూడండి, బ్లౌజ్కి బ్లౌజ్ అంతా ఫిట్టింగ్ మంచిగా ఉందండి. కాకపోతే ఏమైందంటే నెక్కు వచ్చేసరికి చాలా చిన్నగా అనిపిస్తుంది వేసుకుంటే అయితే. చూడండి, అట్లా చిన్నగా అనిపిస్తుంది అనిపిస్తుంది అనమాట. అయితే కొన్ని బ్లౌజులు కుట్టించుకుంటే మనకు ఒక్కొక్కసారి మిస్టేక్ అయ్యి అట్లా వస్తాయి. ఈ వెడల్పు అనేది తక్కువ వచ్చిందనమాట కిందికి వచ్చేసరికి. కిందికి వచ్చేసరికి వెడల్పు ఎక్కువ ఉండాలి నెక్ వెడల్పు, కానీ ఈ బ్లౌజ్కి వచ్చేసరికి తక్కువ ఉందన్నమాట. అది ఇప్పుడు కొద్దిగా చూడండి, బ్లౌజ్ పైపింగ్ వేసిన బ్లౌజు పైన వెడల్పు వచ్చింది, కిందికి వచ్చేసరికి చాలా తక్కువ వచ్చింది. అసలు వేసుకున్న అంత లుక్ ఉండదు కదా, బ్లౌజ్ కూడా చాలా అసలు ఎక్కువగా అనిపించేస్తుంది. అందుకనే దీన్ని చిన్నగా డిజైన్ చేద్దామన్నట్లు మనకు పట్టు చీర మీద బ్లౌజ్ బ్లౌజులు ఉన్నా కానీ మీరు ఇలా డిజైన్ చేసుకోండి, బాగుంటుంది. ఇట్లా మడత పెట్టేసి మడత దగ్గర నుంచి two inches two inches neck వరకు పెట్టుకుంటూ రండి. ఇక్కడ టూ ఇంచెస్, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అక్కడికి టూ ఇంచెస్, ఇటు సైడు అటు సైడు అట్లా పై వరకు పెట్టేయండి. చూడండి, ఇట్లా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇవతల సైడ్కి కూడా పెడదాం చూడండి. మీరు బ్లౌజులు ఇట్లా అనిపించిన బోట్ నెక్ బ్లౌజెస్ కూడా ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అదైనా సరే కొద్దిగా పైకి ఉంది అంత బాగా అనిపించట్లేదు అని అనిపిస్తే ఇట్లా సింపుల్గా డిజైన్ చేసుకోవచ్చండి. చేయితోనే, మనకు మిషన్ అవసరం లేదు, చెయ్యి చేయితోనే మంచిగా పూసలతో డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు సెంటర్ పార్ట్ తీసుకొని చూడండి, నేను వెడల్పు ఎక్కువ పెట్టట్లేను, ఇక్కడ అబ్జర్వ్ చేయండి. అది ఇంతే తీసుకున్న చూడండి నేను, ఎందుకంటే ఎక్కువ దూరం తీసుకుంటే మనకు గుంజుతూ ఉంటే కుచ్చు కిందికి పైకి కిందికి పైకి ఫస్ట్ అనండి సూదిని, తర్వాత గుంజండి. కొద్దిగానే రావాలి. ఎక్కువ దూరం తీసుకుంటే కుచ్చు ఎక్కువ వచ్చేసరికి ముడత ఎక్కువ కనిపిస్తుందండి. చూడండి, అన్నీ అట్లా కుట్టుకుంటూ రావాలి. తర్వాత నేను ఇట్లా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత పూసలు వేసిన వాటిపైన చూడండి, ఇట్లా పూసలు వేసిన, ఇట్లా పూసలు వేసిన తర్వాత మళ్ళీ మధ్యలో కూడా కుట్టి కుట్టినా అండి. సింపుల్ అండి. ఇప్పుడు పూసలు కూడా ఇవి లేడీస్ కార్నర్లో ప్రతి దగ్గర దొరుకుతున్నాయి. ఇట్లా చిన్న వాటితో పక్కకు బ్లౌజులు ఏమన్నా ఉంటే ఇట్లాంటివి ఉంటే పక్కకు పెట్టేయకుండా ఇట్లా డిజైన్ చేసుకోండి ఇంట్లోనే. ఎన్ నాకైతే టూ అవర్స్ అట్లా పట్టిందండి. ఇదైతే వన్ సైడ్ అయినా భలే అనిపించింది అసలు. హ్యాండ్స్ కూడా ఇట్లా డిజైన్ చేసుకోవచ్చు చూడండి. ఏమైనా బ్లౌజులు మేబీ అబ్బాయి బ్లౌజులు నెక్ చిన్నగా అయింది అనిపిస్తే మాత్రం సింపుల్గా ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇది పైపింగ్ అండి. హెమ్మింగ్ చేసిన దానికైనా ఇలాగే, కాకపోతే గుంజే దగ్గర మాత్రం క్లాత్ తక్కువ తీసుకొని గుంజండి, ఎక్కువ తీసుకుంటే మాత్రం ముడత ఎక్కువ వస్తుందండి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇంకా వీడియోలో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి. హ్యాండ్స్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, ట్రై చేయండి. Thank you.